Hi viewers, welcome to MarketMaddy. Last week Nifty almost 361 points డౌన్లో క్లోజ్ అయింది. అంటే అంతకుముందు TCR పైన క్లోజ్ అయింది లాస్ట్ ఫ్రైడే, అంటే ముందు ఫ్రైడే. నిన్న ఫ్రైడే క్లోజ్ అయింది మీకు 361 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, అరౌండ్ 25,140. సో మనకి యాక్చువల్లీ ఏంటంటే TCR మనకి 25,452 అని మీ అందరికీ తెలిసిందే, నేను రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. దాని పైన కానీ ఉంటే పెరుగుతుంది, దాని కింద కానీ ఉంటే పడుతుంది అని చెప్పని. అది TCR దాటి ఫస్ట్లో దాని కింద 25,226 ఫస్ట్ లెవెల్, అది కూడా దాటి దానికన్నా కిందకు వచ్చి క్లోజ్ అయింది. సో మనకి రేపు ఎలా ఉంటుంది, రేపు ఏమైనా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుందా మార్కెట్ అన్నది న్యాచురల్ అందరికీ వచ్చే డౌట్ కదా. ఎందుకంటే చాలామంది 2 రోజులు పడంగానే మార్కెట్ డౌన్ ట్రెండ్ అనే కన్క్లూషన్కి వస్తారు. అలా ఏం లేదు, market is an up trend only, there is no doubt about it. కానీ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ TCR break అయింది కాబట్టి ఫస్ట్లో దగ్గరికి వచ్చింది, ఫస్ట్లో కన్నా కింద క్లోజ్ అయింది. ఇప్పుడు 25,226 క్రాస్ అవుతుందా లేదా 25,003 అది సెకండ్ లెవెల్ అక్కడి వరకు వెళ్తుందా అన్నది మనకు మెయిన్ చూసుకోవాల్సిన ఇష్యూ. 25,003 వరకు వెళ్తే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదంటే 25,226 డైరెక్ట్గా కానీ క్రాస్ అయింది అనుకోండి, ఓపెనింగే కానీ పైన కానీ క్రాస్ అయింది అనుకోండి, దానిపైన బై ఎనీ ఛాన్స్ ఓపెన్ అయింది అనుకోండి, దాని పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం ఒకసారి రేపు ఓపెనింగ్ బేస్ చేసుకొని చెక్ చేసుకోండి. సో ఈ రికవరీ పాసిబుల్ are not అనేది మీకు 25,000 ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. డౌన్ సైడ్ లెవెల్ మీకు 25003, అది డౌన్ సైడ్ సెకండ్ లెవెల్. అది అక్కడి నుంచి అయితే 99.9% బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా యూఎస్ మార్కెట్స్కి వస్తాం మనం. USAMARKETS అవి అప్ ట్రెండ్లో ఉన్నాయని మీ అందరికీ తెలిసిందే. అవి కూడా గత వారం పడ్డాయి, రీజనబుల్గానే పడ్డాయి. అది మైనస్ ఆల్మోస్ట్ 461 పాయింట్స్ పడ్డాయి. అది క్లోజ్ అయింది మాత్రం 44371 దగ్గర క్లోజ్ అయింది. అంటే 44254 ఏ లెవెల్ అయితే మనం రెగ్యులర్ చెప్తూ వస్తున్నాం దానిపైన క్లోజ్ అయింది. సో నెక్స్ట్ వీక్ అయినా అది 45,074కి వెళ్తుందా, అది ఇయర్లీ హై, దానికి అక్కడికి వెళ్తుందా అంటే అది వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. Next week you just watch it for 45,074కి వెళ్తుందా లేదా చెక్ చేసుకోండి. ఇది కంటిన్యూ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ అది టచ్ అయిన తర్వాత ఏమైనా రివర్స్ అవుతుందో లేదో తెలియదు, కానీ అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది యూఎస్ మార్కెట్స్లో, చెక్ చేసుకోండి. తర్వాత లాస్ట్ వీక్ మన మార్కెట్స్ క్లోజ్ అయింది, సెన్సెక్స్ క్లోజ్ అయింది మీకు -737 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY ఎక్కువ క్లోజ్ అయింది మీకు -205 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY చూస్తే మీకు 240 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అయితే రిలయన్స్ మీరు చెక్ చేసుకుందాం మనం. రిలయన్స్ చూడండి మీకు -22 points down, HDFC bank -22 points down, ICICI bank -2.2 అంటే 2 రూపాయల 20 పైసలు డౌన్. Because ICICI bank 2 రూపాయల 20 పైసలు మాత్రమే డౌన్ ఉంది కాబట్టి ఆ NIFTY BANKNIFTY only 240 points డౌన్లో క్లోజ్ అయింది. ఎందుకంటే మిగతా 4 బ్యాంక్స్ అప్లో ఉన్నాయి. Actually BANKNIFTY index weighted stocks like Kotak Bank, SBI, IndusInd Bank ఇటువంటివన్నీ అప్లో క్లోజ్ అయినాయి కాబట్టి అవి నేను మొన్న ఫ్రైడే రోజు అందుకోసమని BANKNIFTY -220 points down, 240 points డౌన్లో క్లోజ్ అయింది BANKNIFTY. NIFTY ఒకటి ఎందుకు అంత 205 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయిందంటే రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ రిజల్ట్స్ వచ్చాయి కదా. Reliance, Infy, TCS, HDFC Bank, ICICI Bank అన్ని డౌన్లో ఉన్నాయి కాబట్టి అది ఆల్మోస్ట్ సెన్సెక్స్ NIFTY భారీగా డౌన్లో ఇదైంది. ఇదే వాచ్ చేస్తున్న level 25226 is the level to watch. దానిపైన ఉంటే పైకి వెళ్తుంది, దాని కింద కానీ ఉంటే 25,003కి వెళ్తుంది. BANKNIFTY తీసుకుంటే మీకు 56,938, దానికన్నా కింద ఉంటే కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. Same is the case with Sensex, అది కూడా ఒకసారి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఎఫ్ఐఐ డేటా, మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఏ పొజిషన్లో ఉన్నారు, డిఐఎస్ ఏ పొజిషన్లో ఉన్నారు అని చెప్పని. ఎఫ్ఐఎస్ మీకు బైస్ ఫ్యూచర్స్ బైస్లో మీకు 6,250 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. డిఐఎస్ 110 కాంట్రాక్ట్స్ పెంచుకున్నారు బై సైడ్. బ్రోకర్స్ వీళ్ళు 2569 కాంట్రాక్ట్స్ వీళ్ళు పెంచుకున్నారు. అండ్ రీటైలర్స్ వీళ్ళు 27509 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు, కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు ఫ్యూచర్స్ సైడ్. తర్వాత ఫ్యూచర్స్ సెల్ తీసుకుంటే మనకి ఎఫ్ఐఎస్ మీకు 3998 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. డిఐఎస్ ఏం యాడ్ చేయలేదు. బ్రోకర్స్ వీళ్ళు 925 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. అండ్ రీటైలర్స్ మాత్రం వీళ్ళు 3518 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. అంటే ఆల్రెడీ డౌన్ ఓపెన్ అయింది కాబట్టి, డౌన్కి వెళ్ళింది కాబట్టి సోలి కొన్ని కవర్ చేసుకుని ఉంటారేమో, తగ్గించుకున్నారు. ఇక మనం ఆప్షన్ డేటా కానీ ఒకసారి చెక్ చేసుకుంటే option data buy side interest ఉంది. ఎఫ్ఐఎస్ 6.19 ల్యాక్స్ వాళ్ళు బై ఇంట్రెస్ట్ ఉన్నారు. 6.10 lakh contracts వాళ్ళు సెల్ ఇంట్రెస్ట్ ఉన్నారు. అంటే CE buy, PE sell is buy interest, PE buy and CE sell is sell interest. అంటే సెల్ అర్థం దాన్ని. ఆప్షన్ సైడ్ మీకు బైలో ఉన్నారు, అంటే ఆప్షన్స్ సెల్ కన్నా బై సైడ్ ఎక్కువ ఉన్నారు. వేరే బ్రోకర్స్ వీళ్ళు కూడా బై సైడ్ ఎక్కువ ఉన్నారు. అండ్ రీటైలర్స్ వీళ్ళు కూడా పుట్ సైడ్ తక్కువ ఎక్కువ ఉన్నారు, కాల్ సైడ్ తక్కువ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు ముగ్గురు. రేపు మార్నింగ్ కానీ ఏమైనా కొంచెం ఒక డౌన్ ఓపెన్ అయ్యి కొంచెం కిందకి కానీ వెళ్తే 25,003 వరకు వెళ్తే కవరింగ్ జరిగే అవకాశం ఉంటుందేమో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత మన చార్ట్స్ చెక్ చేసుకుందాం. మన చార్ట్స్ ఆల్రెడీ ఉన్నాయి కదా, మన చార్ట్స్ మీరు రెగ్యులర్ చూస్తుంటారు కదా. ఇది NIFTY చార్ట్స్ చూడండి మీరు. ఇది ఓపెన్ అయిన తర్వాత హై వన్ వరకు వెళ్ళి అక్కడి నుంచి ఎలా కిందకు వచ్చింది అనేది మీకు క్లియర్గా తెలుస్తుంటుంది. ఇది NIFTYది అంటే టూ సిస్టమ్, అంటే టూ చార్ట్ సెలెక్షన్ ఉంటుంది. దాంట్లో మీకు BANKNIFTY spot and future ఈ రెండు సెలెక్ట్ చేసుకొని చూపించాను పక్క పక్కన పెట్టుకునే దానికి. మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేవాడున్నా సరే BANKNIFTY ఫ్యూచర్ దీన్ని చూసి ట్రేడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మీకు లెవెల్స్ అండ్ సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి. సపోజ్ మీరు ఆప్షన్ ట్రేడర్ ఉన్నారనుకోండి, మీరు ఈ టూ చార్ట్స్ ఏదైతే ఉందో ఈ టూ చార్ట్స్లో మీరు డైరెక్ట్గా కాల్ అండ్ పుట్ సెలెక్ట్ చేసుకొని బై అండ్ సెల్ సిఈపిఈ రెండు సెలెక్ట్ చేసుకొని పక్క పక్కన పెట్టుకుంటే మీకు అది ఎలా మూవ్ అవుతుంది, లెవెల్ ఏ లెవెల్ దగ్గర మూవ్ అవుతుంది, ఏ లెవెల్ దగ్గర నుంచి పైకి వెళ్తుంది అనేది మీకు ఈజీగా తెలుస్తుంటుంది. వీటిని బేస్ చేసుకొని మీరు స్కాల్పింగ్ ఏదైతే అంటుంటారో చాలామంది క్యాండిల్స్ పెట్టి ట్రేడ్ చేస్తాను, అది అవసరం లేదు. మీకు లెవెల్ ఆఫ్టర్ లెవెల్ దీంట్లో తెలుస్తుంటుంది కాబట్టి దీన్ని బేస్ చేసుకుని మీరు డైరెక్ట్గా స్కాల్పింగ్ ట్రేడింగ్ కూడా చేయాలంటే తక్కువ ప్రాఫిట్స్తో మీరు ఎగ్జిట్ అయ్యే అవకాశం మీకు చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్ టెలిగ్రామ్ ఛానల్, మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏది అడిగినా సరే మేము తప్పకుండా ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. లాస్ట్ ఫ్రైడే ఎస్బీఐ లైఫ్ అడిగితే నేను చెప్పాను, అంత వరస్ట్ ఫాల్లో కూడా ఎస్బీఐ ఏదైతే మనం చెప్పామో అదే లెవెల్ దగ్గరికి వెళ్ళిపోయింది. 151836 ఆ లెవెల్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. మండే కూడా అది పెరిగే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కానీ ఏ స్టాక్ లెవెల్స్ అయినా కావాలంటే, ట్రెండ్ లెవెల్స్ కావాలని చెప్పంటే దానిలో పోస్ట్ చేయండి కామెంట్స్లో, తప్పకుండా మేము మీకు ఆ లెవెల్స్ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టేదానికి ట్రై చేస్తాం. So subscribe to us if are happy with us. మా లైవ్ వెబ్సైట్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈ చార్ట్సే మీకు ఫ్యూచర్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. మిగతా క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఎవరు ట్రేడింగ్ చేయలేరు, ఎవరు ప్రాఫిట్ చేసుకోలేరు. So subscribe to us. Thank you.